Hi viewers, good morning. Welcome to our channel Punarvika World. పోలి పాడ్యమి రోజున దీపం ఎలా పెట్టాలి, విధి విధానాలు ఏంటి అని మీతో చర్చించడానికి మీ ముందుకు వచ్చేసానండి. సో పోలి పాడ్యమి రోజున మనము తులసి మాత దగ్గర దీపం పెట్టాలండి. సో తులసి మాత దగ్గర నీట్గా మనం మొత్తం వాటర్తో క్లీన్ చేసేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేయాలండి. ముగ్గులో మనకు పసుపు, కుంకుమ అండ్ పూలు కూడా వేయాలన్నమాట. అండ్ ఒక తాంబూలం ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ లేకపోతే మన దగ్గర స్టీల్ ప్లేట్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్లేట్లో మొత్తం వాటర్ నింపేయాలండి. ఈ నీళ్ళని మనం గంగామాతగా భావించాలి. సో ఈ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు, పువ్వులు వేయాలండి. సో అరటి దుప్పలో పెట్టవచ్చు. అరటి దుప్ప మనకు అవైలబుల్ లేని టైంలో ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొబ్బరి చిప్పల్లో కూడా పెట్టవచ్చండి. ముప్పై మూడు ఒత్తులు బాగా నలిపి పువ్వొత్తులాగా చేసి పెట్టాలండి దీపము.